జగిత్యాలలోని కొత్త బస్టాండ్ సమీపంలో ఓ ప్రైవేట్ డిగ్రీ కళాశాలలో ఏబీవీపీ కార్యకర్తలు ఫర్నిచర్ ధ్వంసం చేశారు. శ్రీనివాస్ అనే విద్యార్థి సెమిస్టర్ ఫీజు చెల్లించినప్పటికీ అతనికి కాలేజీ యాజమాన్యం హాల్ టికెట్ ఇవ్వలేదు. దీంతో ఆగ్రహించిన ఏబీవీపీ విద్యార్థులు కళాశాల యాజమాన్యంతో వాగ్వివాదానికి దిగారు. యాజమాన్యం సరైన విధంగా స్పందించకపోవడంతో కళాశాలలో ఉన్న ఫర్నిచర్ను ధ్వంసం చేశారు. దీంతో కళాశాల వద్ద ఉద్రిక్తత చోటు చేసుకుంది.
ఈరోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ జగిత్యాల శాఖ ఆధ్వర్యంలో రామకృష్ణ డిగ్రీ కళాశాల ముందు ధర్నా నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ఎందుకంటే ఇలా ఎగ్జామ్ ఫీజుల విషయంలో కావచ్చు, లేకపోతే ఎగ్జామ్ ఎగ్జామ్ కాలేజ్ అయిపోయిన తర్వాత సర్టిఫికేట్ల విషయంలో కావచ్చు, అడ్డగోలుగా విద్యార్థుల వద్ద నుండి ప్రభుత్వ నిబంధనల విరుద్ధంగా అడ్డగోలుగా వసూలు చేస్తూ విద్యార్థులందరూ కూడా తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నారు. ఇలా డిగ్రీ అయిపోయినటువంటి స్టూడెంట్ వాళ్ళ సర్టిఫికేట్ల కోసం ఈ యొక్క కాలేజ్ కోసం కాలేజ్ దగ్గరకు వస్తే ఆరు వేల నుంచి పదివేల దాకా విద్యార్థుల దగ్గర నుంచి వసూలు చేస్తూ ఉన్నారు. ఇవన్నీ చోద్యం ఇస్తూ కూడా ఇక్కడ నుండి శాతవాహన సంబంధించిన వీసీ కావచ్చు, రిజిస్టర్ కావచ్చు, ఏం చేస్తున్నారని సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం. ఇలా ఒక పీజీ పీజీ అయినటువంటి విద్యార్థి, ఎంకామ్ అయినటువంటి విద్యార్థుల వద్ద నుండి పదహారు వేల నుంచి ఇరవై వేల వరకు వాళ్ళ దగ్గర నుంచి డిమాండ్ చేస్తూ ఇవన్నీ ఎడల వాళ్ళందరూ ఆ ఫీజులు కట్టకపోతే వాళ్ళకు సర్టిఫికేట్లు ఆపి వాళ్ళను పై చదువులకు పోనీయకుండా ఈ యొక్క కాలేజీ యాజమాన్యం చేస్తూ ఉన్నది. ఇలా ఎవరి అండదండలతో ఈ యొక్క కాలేజీ ఇంతగానో బరితెగించాలని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఎగ్జామ్ ఫీజుల విషయంలో కూడా కూడా యూనివర్సిటీ ఇచ్చినటువంటి సర్క్యులర్ కంటే విద్యార్థుల వద్ద నుండి వెయ్యి రెండు వేలు ఎక్కువ వసూలు చేస్తూ, లేకపోతే మీ హాల్ టికెట్లు మీకు ఇయ్యము, మీ ఫీజులు కట్టమని చెప్పి విద్యార్థులను బెదిరింపులకు గురి చేస్తూ ఈ యొక్క కళాశాల యాజమాన్యాలు విద్యార్థుల పట్ల అసభ్యంగా ప్రవర్తిస్తూ ఉన్నాయి. ఇలా విద్యార్థులు కూడా ఫీజులు కట్టమని ఇచ్చినటువంటి డబ్బులు కూడా వీరు కట్టలేక వీరి వీరి లోపం వల్ల విద్యార్థులను ఇలా ఇబ్బందులకు గురి చేస్తూ ఎగ్జామ్లు ఎగ్జామ్ హాల్ టికెట్ ఇవ్వకుండా, ఎగ్జామ్లు రాయకుండా ఈ యొక్క రామకృష్ణ డిగ్రీ కాలేజ్ వాళ్ళు వ్యవహరిస్తూ ఉన్నారు. ఇటువంటి తీరును ఏబీవీపీ తీవ్రంగా ఖండిస్తుంది. వెంటనే వీరి మీద చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా ఇటువంటి ఇటువంటి చర్యలకు పాల్పడుతున్న ఈ యొక్క రామకృష్ణ డిగ్రీ కాలేజ్ పైన క్రిమినల్ కేసులు నమోదు చేసి ఈ యొక్క డిగ్రీ కాలేజీని సీజ్ చేయాలని చెప్పి సందర్భంగా ఏబీవీపీ డిమాండ్ చేస్తూ ఉన్నది.
రామకృష్ణ డిగ్రీ కాలేజీలో చివరి సంవత్సరం చదువుతున్నాను. నా యొక్క semester third semester exam fee అనేది కాలేజీలో పే చేసినప్పుడు కాలేజీ యాజమాన్యం వారు నా పేరు మీద కాకుండా నా ఎగ్జామ్ ఫీజు వేరే వాళ్ళ పేరు మీద, వాళ్ళ తప్పిదం వల్ల వేరే వాళ్ళ పేరు మీద కట్టి ఇప్పుడు నాకు హాల్ టికెట్ రాకుండా నిన్నటి వరకు నా యొక్క ప్రాబ్లమ్ను సాల్వ్ చేస్తామని చెప్పి నిన్న నిన్నటి వరకు నాకు హాల్ టికెట్ ఇప్పిస్తామని చెప్పి కూడా నిన్నటి వరకు వెయిట్ చేయించి నాకు ఈరోజు కూడా నాకు ఇప్పుడు ఈ సెమిస్టర్ అనేది ఎగ్జామ్ రాయకుండా చేస్తున్నారు. వీళ్ళ యాజమాన్యం తప్పిదంను నా నా తప్పిదంగా బయట యూనివర్సిటీ వారికి నా తప్పిదం అని చెప్తున్నారు. దీనికి రామకృష్ణ కాలేజీ వారు ఈ యొక్క సమస్యను సాల్వ్ చేయాలని, వీసీ గారిని వీసీ గారు నాకు న్యాయం చేయాలని, నా యొక్క ఈ సెమిస్టర్ అనేది రాసే విధంగా కాలేజీ వారు చేయాలని కోరుకుంటున్నాను.